ఫ్లాష్ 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 పెన్షనర్లకు సూపర్ బంపర్ శుభవార్త అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇక్కడ కనుక మనం కనుక గమనించినట్లయితే డేట్ 21/6/2024 తేదీ. ఇది Office of the Accountant General Haryana, అంటే హర్యానా రాష్ట్రానికి సంబంధించినటువంటిది మిత్రులారా. 21వ తేదీ ఈ నెల మనకి హర్యానా ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటిది. అయితే ఇక్కడ ఎవరికి రిలీజ్ చేశారంటే to all the treasury officers Haryana, అంటే హర్యానా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ట్రెజరీ ఆఫీసులకి ఈ లేఖన అనేది ఈ పంపటం జరిగింది. అయితే దీనిలో సబ్జెక్ట్ కనుక చూసినట్లయితే issue of any order to sorry issue of any order on recovery of commutation value of pension from the petitioners, అంటే కమ్యూటేషన్కి సంబంధించినటువంటి జీవో మిత్రులారా ఇది. దీంట్లో ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ బ్లాక్ లెటర్స్లో ఉన్నటువంటి మ్యాటర్ కనుక చూసినట్లయితే to stop the recovery of commutation of pension from the petitioners will vacation of stay orders in the CWPS as detailed in aforesaid memos who have completed 10 years of retirement or above. The copies of said memos number 1-15-2024 అని చెప్పి ఇక్కడ ఎవరికైతే రిటైర్మెంట్ అయ్యి 10 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఉంటుందో వారికి కమ్యూటేషన్ అనేది డిడక్షన్ చేయకుండా స్టాప్ చేయమని చెప్పి అన్ని ట్రెజరీ ఆఫీసర్లకి హర్యానా రాష్ట్ర ప్రభుత్వము పంపడం జరిగింది. అంటే దీనికి సంబంధించినటువంటి పిటిషన్ అనేది కోర్టుకి వేయటం వల్ల ఆ కోర్టు తీర్పిచ్చిన దరిమిలా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ విధంగా అన్ని ట్రెజరీ ఆఫీసర్లకి ఈ యొక్క కాపీని పంపడం జరిగింది. కాబట్టి అంటే ఇప్పటి వరకు కూడా పెన్షనర్లకు సంబంధించి కమ్యూటేషన్ వాల్యూని 15 సంవత్సరాలు డిడక్షన్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఇంట్రెస్ట్ రేటు తగ్గింది కాబట్టి 10 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఇక ఆ కమ్యూటేషన్ వాల్యూని డిడక్షన్ చేయకూడదు అని చెప్పి ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఇది హర్యానా రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి మిగతా రాష్ట్రాలు కూడా దీన్ని కనుక ఫాలో అయిన తర్వాత దీన్ని ఇదే విధంగా పిటిషన్ కనుక ప్రతి రాష్ట్రంలో కనుక వేసినట్లయితే పెన్షనర్లకి అనుకూలంగా వస్తుంది. కాబట్టి ఈ యొక్క విన్నపాన్ని పెన్షనర్ల అసోసియేషన్ వారు తీసుకొని గనక ఒక పిటిషన్ రూపంలో గనక మన ఏపీ రాష్ట్రానికి కూడా సంబంధించి హైకోర్టులో కనుక పిల్ వేసినట్లయితే మనకు కూడా ఇటువంటి తీర్పు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో చేయటం జరిగింది మిత్రులారా.